ఇటీవల కాలంలో ఐదు వందల రూపాయలు నోట్ల గురించి తరచుగా వచ్చే ముఖ్యమైన సమాచారం కింద ఇవ్వబడింది. ఒకటి, ఐదు వందల రూపాయలు నోట్ల రద్దు గురించి వదంతులు. ఐదు వందల రూపాయలు నోట్లను రద్దు చేస్తున్నట్లు లేదా మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి అవి చెల్లవని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం పూర్తిగా అవాస్తవం అని భారత ప్రభుత్వం మరియు Reserve Bank of India R B I స్పష్టం చేశాయి. ప్రస్తుత ఐదు వందల రూపాయలు నోట్లు యథావిధిగా చెల్లుబాటులో ఉంటాయి. రెండు, నకిలీ నోట్ల పెరుగుదల. బ్యాంకింగ్ వ్యవస్థలో గుర్తించిన నకిలీ ఐదు వందల రూపాయలు నోట్ల సంఖ్య పెరిగినట్లు ఆర్బీఐ తన వార్షిక నివేదికలలో పేర్కొంది. ఈ నకిలీ నోట్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసింది. దయచేసి మీరు విన్న వార్త నకిలీ నోట్లను రద్దు చేయడం గురించా లేక సాధారణంగా ఐదు వందల రూపాయలు నోట్లను రద్దు చేయడం గురించా అనేదానిని నిర్ధారించుకోండి. ఐదు వందల రూపాయలు నోట్ల రద్దు గురించి వస్తున్న వార్తలను నమ్మవద్దని అధికారిక వర్గాలు ప్రజలకు సూచిస్తున్నాయి. ఏదైనా సమాచారం కోసం ఆర్బీఐ లేదా ప్రభుత్వ అధికారిక ప్రకటనలను మాత్రమే అనుసరించండి.